My educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే చాలా కీలకమైన అంశాలైతే ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ మనం ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదే తెలంగాణ రాష్ట్ర గేయం. తెలంగాణ ఉద్యమ సమయంలో కోట్లాది ప్రజలను ఉద్యమం వైపుకి ఉవ్వెత్తున ఎగసేలా చేసినటువంటి గేయం జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం. ఈ గేయాన్ని రాసింది ప్రముఖ ప్రజాకవి, ప్రకృతి కవి andesri. మరి andesri ఒక అద్భుతమైనటువంటి గేయాన్ని సృష్టించి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ప్రజా చైతన్యానికి నాంది పలికి కోట్లాది ప్రజలను ఉద్యమం వైపుకి తీసుకొచ్చినటువంటి గేయంగా ఈ గేయం అయితే చాలా సుప్రసిద్ధం. మరి అలాంటి ప్రాధాన్యత ఉన్నటువంటి గేయాన్ని వాళ్ళ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ తెలంగాణ రాష్ట్ర గేయంగా ప్రకటించడం అనేది ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారుల్ని కావచ్చు, తెలంగాణ ప్రజానికాన్ని అయితే మరి కొంత ఆనందానికి గురి చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర గేయం గురించి రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేపథ్యం గురించి కావచ్చు, అందులో ఉన్నటువంటి పదజాలం గురించి కావచ్చు, ఎక్కడైనా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. కొన్ని అంశాలైతే ఇక్కడ మనము డిస్కస్ చేద్దాము. ముఖ్యంగా ఈ గేయం రాసినటువంటి andesri గురించి ఒక్కసారి ఇక్కడ పరిచయం చేయడం జరిగింది. ఇవాళ మనకి ఆ ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా ఈ వార్త ప్రధాన అంశంగా ఉంది. andesri ప్రజాకవి, ప్రకృతి కవిగా సుప్రసిద్ధుడైన andesri వరంగల్ జిల్లా జనగామ వద్ద ఉన్న రేబర్తి అనే గ్రామంలో జూలై 18, 1961లో జన్మించారు. విలేజ్ ఎక్కడా మీకు గ్రామం అనేది గుర్తుపెట్టుకోండి, వరంగల్ జిల్లా జనగామ వద్ద ఉన్న రేబర్తి అనే గ్రామంలో జన్మించాడు. అసలు పేరు ande Ellaiah. గొర్రెల కాపరిగా ఉన్న ఈయన్ను శృంగేరి మఠానికి సంబంధించిన స్వామి శంకర్ మహారాజ్ andesri పాడుతుండగా విని చెరదీశాడు. రాష్ట్ర వ్యాప్తంగా andesri పాటలు సుప్రసిద్ధం. నారాయణమూర్తి నటించిన విప్లవాత్మక సినిమాల విజయం వెనుక andesri పాటలున్నాయి. 2006లో గంగా సినిమా గాను నంది పురస్కారాన్ని అందుకున్నారు. బతుకమ్మ సినిమా కోసం ఈయన సంభాషణలు రాశారు. కాకతీయ విశ్వవిద్యాలయం అందెశ్రీని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. డెఫినెట్గా ఇక్కడ నుంచి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము. ఏ విశ్వవిద్యాలయము అందెశ్రీకి గౌరవ డాక్టరేట్ను ప్రకటించింది అంటాడు. ఇక andesri రాసినటువంటి కొన్ని పాటలు చూస్తే మనము ముఖ్యంగా రాష్ట్ర గేయం జయ జయ హే తెలంగాణ, పల్లె నీకు వందనాలమ్మో, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, గలగల గజ్జల బండి, కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిచి మొక్కితే అమ్మరా, జనజాతరలో మనగీతం, ఎల్లిపోతున్నావా తల్లి, చూడా చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, ఇలాంటి అద్భుతమైనటువంటి సినిమా పాటలు గేయాలు సృష్టించినటువంటి ప్రజాకవి andesri కలం నుండి జాలువారిన ఒక అత్యద్భుత గేయం జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం. దీంట్లో కొన్ని మార్పులు చేసి మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర గేయంగా ప్రకటించుకోవడానికైతే క్యాబినెట్ తీర్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ వీడియోనైతే మీకు అందిస్తున్నాను. అప్డేట్స్ ఏమైనా తప్పకుండా అందిస్తాను మీకు.